రైతు సోదరులకు నమస్తే. మీరు చూస్తున్నారు Vg రైతు నేస్తం ఛానల్. ఈరోజు మన పత్తి చేనికి 20-20-0-13 అనే ఎరువుని ఇస్తున్నాం. దీని ధర 1200 రూపాయలు. ఇది IFFCO Indian Farmers Fertilizers Cooperative Limited వారిది. దీంట్లో నైట్రోజన్ 20%, ఫాస్ఫరస్ 20%, సల్ఫర్ 13% ఉంటాయి. ఇది మొక్కకు ఏపుగా పెరగడానికి మరియు నలుపు రావడానికి పనిచేస్తుంది. ప్రస్తుతానికి మేము 4 ఎకరాలకు గాను 3 కట్టలు అయితే ఇస్తున్నాము. డోస్ తక్కువ, ఇది ఫస్ట్ డోస్ కాబట్టి తర్వాత డోస్కి మనం కొంచెం పెంచే అవకాశం ఉంటుంది. మన భూమిలో తేమ శాతం ఉండడం వల్ల గత 2 రోజులుగా వర్షాలు కురుస్తున్నాయి, అందుకే తేమ శాతం ఎక్కువ ఉంది. ఇది వేయగానే భూమిలో కలిసిపోయి మొక్కకు త్వరగా అందుతుంది. మొత్తం మనం ఈ 4 ఎకరాలకి మందు అయితే ఇస్తున్నాము. మన మిగతా 26 ఎకరాలకి కొంచెం కలుపు ఉంది. ఆ కలుపు తీపించిన తర్వాత వాటికి కూడా ఈ మందు కట్టలనే ఎరువులని ఇస్తాము మేము. మరియు ఇలాంటి ఆసక్తికర వీడియోల కోసం మన యూట్యూబ్ ఛానల్ని మరియు ఇన్స్టాగ్రామ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.